నాది పుట్టడు బాధలు నా కష్టమంతా నాది అవతారమందు.
తెలిసి తెలియక ఏమైనా ఉంటే చెప్పు తల్లి, మాకు ఏం చేయాలో ఏం చేయదో అర్థమైతలేదు. మళ్ళా అంత సంతోషం కదా మళ్ళా.
ఆడికే దీనికే తెచ్చివి ఏం అర్థమైతలేదు.
రేపటి నుంచి నువ్వే చెప్పు మళ్ళా. మాకు మేము మైండ్ దోస్తలేదు, ఏం చేయాలో ఏం చేయొద్దు.
నాది అవతారం అవతారం నాది. సర్వశక్తి లేకుండా అవతారం అంత చూడు.
ఎందుకు అట్లే అని తల్లి మళ్ళా?
నాది అవతారం నా నందుల నాది అవతారం నాది అవతారం అంత బిడ్డ నా కళ్ళు గంతలు పడ్డది బిడ్డ. అవతారం అంత బిడ్డ నందలు చూడు అల్ల కొల్లారం అయ్యింది కానీ బిడ్డ చూడు బిడ్డ కళ్ళు మూతలు చేస్తురు చూడు బిడ్డ.
మళ్ళీ ఉన్నావా తల్లి మళ్ళా?
కాదు తల్లి, అంత అల్లకొల్లలో మేము ఎందుకు అయింది? మనం ఎందుకు చేస్తున్నావు నువ్వు ఉన్నాక? మనం మేము ఇంతగానో బాధపడి కష్టపడి పిల్లలు పిల్లలు అంతా చేసి మేము
నేటి ఆనందమునందు చూడు బిడ్డ. నాది అవతారం అంత రేపటి దినములంచి బిడ్డ దీపనాథాలు చూడు బిడ్డ ఘనమైన చూడు బిడ్డ ఈ అవతారం అంత మేలుకుంటాను బిడ్డ.
మేము ఏమైనా నీ మీద భారం వేసినాం తల్లి, ఉంటామా పోతామా తర్వాత మాట. అన్నిటికీ తెగించి నీ మీదనే భారం వేసి ఉన్నాం అంతే.
చెప్తున్నా కదా బిడ్డ అయ్యా కంట మనంట బిడ్డ నేను వరి కాలు ముళ్ళు నాటకుంట చూడు బిడ్డ కడ నుంచి బిడ్డ కాపాడుకున్న తెచ్చుకున్న దాన్ని చూడు బిడ్డ. అయ్యే
ఆ తెచ్చినావు తల్లి, తెచ్చినావు, తేడా తెచ్చినావు.
నా అవతారం అంత బిడ్డ గంతలకు చూడు బిడ్డ ఈ అవతారం కడుతున్నారు కానీ బిడ్డ అయ్య పాపిల చూడు బిడ్డ నా అరికాలు నేసుకొని బిడ్డ నలుసుకున్న రోజు
అవును తల్లి, ఉన్నది.
సింతవోకు బిడ్డ సింతవోకు బిడ్డ ఈ అవతారం అంత బిడ్డ నేనున్నంత వరకు బిడ్డ నందులుగా అవతారం వేలుకున్న దాన్ని నేను చూడు బిడ్డ. అయ్యచ్చ నా సకల సంతోషంతోని ఆనందంతోని బిడ్డ ఇప్పుడు మట్టుకు బిడ్డ అవతారంతోని బిడ్డ నాకు సంతోషమేర బిడ్డ. అయ్యచ్చ.
మీకు సంతోషం ఉంటే మా అందరూ చూడాలి, అందరినీ చూడాలి. లోకాన్ని చూసేటోళ్ళు మమ్మల్ని ఒక్కింటి చూడొద్దు, లోకాన్ని.
జై బోలో మావురాల ఎల్లమ్మకి, బల్కంపేట ఎల్లమ్మకి.
జై. జై.
మంగళారతి పట్టుకో.